Welcome back to colours of rainbow. అందరూ ఎంతో ఇష్టంగా తినే కొబ్బరి బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం కానీ పిఎల్ బియ్యం కానీ తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాక వాటర్ అంతా పోయి వడకట్టుకున్న తర్వాత ఇలా పొడిబట్ట పైన కాస్త ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకుని జల్లించుకుని ఆ పిండంతా కూడా ఆరకుండా గట్టిగా అదింపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ బియ్యానికి ఆరు వందల గ్రాముల బెల్లాన్ని వేసుకుని ఒకసారి కరిగిన తర్వాత వడకట్టుకుని మరొకసారి స్టవ్ పైన పెట్టుకుని కొబ్బరి బూరెలకు సరిపడా పాకం వచ్చే వరకు ఉడకనివ్వాలి. పాకాన్ని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ బియ్యానికి ఒక కొబ్బరికాయ మనకి సరిపోతుంది. దాన్ని తురిమి ఆ కొబ్బరి తురుమును కూడా వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కాస్త స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త ఆయిల్ వేసుకుని పిండిని కాస్త కాస్త పోస్తూ మొత్తం అంతా తిప్పుకోవాలి. పాకాన్ని సరిపడంత పిండిని వేసి పాకం ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు పిండిని పోసి తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు పిండిని ఆపేసి మనకు ఇలా ఈ విధంగా వచ్చే వరకు ఉంచి పైన ఆయిల్ వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ అలాగే పాల ప్యాకెట్ కానీ తీసుకొని ఇలా చలిమిడితో కాస్త రౌండ్గా కొబ్బరి బూరెను తయారు చేసుకుని ఆయిల్లో నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి బూరు పైన ప్రెస్ చేస్తూ ఉంటే పైకి తేలుతుంది. ఒక పూరీలాగా పైకి తేలుతూ చాలా ఫ్లఫీగా కూడా వస్తుంది. ఇవి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకటి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకుంటే కనుక మనకు చాలా మెత్తగా అలానే గుల్లగా కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి బూరెలు మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చాలా ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఎవరి సహాయం కూడా లేకుండా మనమే అప్పటికప్పుడు స్టవ్ పైన ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.